వైజయంతి ఆవేశంగా కేదార్ని లాగిపెట్టి చెంప మీది నుండి ఒక్కటి కొడుతుంది. నా భర్త ప్రాణాలు తీయడానికి నీకెంత ధైర్యం అని అంటూ మళ్ళీ కేదార్ని వైజయంతి కొట్టబోతూ ఉండగా జగదాత్రి ఆగండత్తయ్య గారు అని కేదార్కి వైజయంతికి మధ్యలో అడ్డం వస్తుంది. నిజంగా అవి మా గదిలోకి ఎలా వచ్చాయో మాకు తెలీదు అని జగదాత్రి చెప్తుండగా, ఎందుకు తెలీదు, ఎంత ప్లాన్ చేసినా వీడిని నాన్న కొడుకుగా ఒప్పుకోవట్లేదు కదా, అందుకే కోపంగా చంపాలని ప్లాన్ వేశాడు అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఇక వైజయంతి కోపంగా మీ నాన్న ప్రాణాలని తీయాలని చూసిన వాడిని ఇంట్లో ఉంచడమేంట్రా, మెడ పట్టుకొని బయటికి గెంటు అని యువరాజ్తో వైజయంతి అంటూ ఉంటుంది కేదార్ని ఇంటి నుండి గెంటేయమని. ఇక పదరా అని అంటూ కేదార్ కాలర్ పట్టుకుంటాడు యువరాజ్. ఇక నాకేం తెలీదు యువరాజ్ అని అంటూ ఒక్కసారిగా యువరాజ్ని తోసేస్తాడు కేదార్. అప్పుడే కింద పడిపోయిన యువరాజ్ షర్టు పాకెట్లో నుండి ఇన్హేలర్ బయటపడుతుంది. అది చూసి అందరూ షాక్ అవుతారు. ఆ ఇన్హేలర్ని జగదాత్రి పైకి తీసి, ఇది మామయ్య గారి పాత ఇన్హేలర్ కదా, నీ పాకెట్లోకి ఎలా వచ్చింది యువరాజ్ అని కోపంతో ఊగిపోతూ జగదాత్రి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక ఈ కుట్రకి కారణం యువరాజ్ అని కనిపెట్టిన కౌశికి యువరాజ్ని పైకి లేపి చెంపల మీద నుండి వాయిస్తూ ఉంటుంది, యువరాజ్ని కొడుతూ ఉంటుంది కౌశికి. ఇప్పుడు యువరాజ్కి కౌశికి ఏ శిక్ష వేస్తుందో, ఈ దెబ్బతో కేదార్ని కొడుకుగా ఒప్పుకుంటాడో సుధాకర్ రాను ఎపిసోడ్స్లో చూద్దాం.